అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Pan India star Prabhas ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. సంవత్సరానికి రెండు సినిమాలు రిలీజ్ చేయాలి, ఫ్యాన్స్ ను బాగా ఎంటర్టైన్ చేయాలని తపిస్తూ ఉంటాడు. అందుకనే రెండు మూడు సినిమాలను ఒకేసారి చేస్తూ ఉంటాడు. అయితే ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ప్రభాస్ ఓ సినిమా చేయబోతున్నాడని గత కొన్ని రోజులుగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ బయటకు రాలేదు. ఇంతకీ ఈ ప్రాజెక్ట్ ఉందా లేదా? అసలు ఈ క్రేజీ ప్రాజెక్ట్ వెనుకున్న అసలు నిజం ఏంటి? పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab, ఫౌజీ సినిమాలు చేస్తున్నాడు. రాజాసాబ్ movie ని మారుతి తెరకెక్కిస్తున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాని నిర్మిస్తోంది. ఇటీవల ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేశారు. దీనికి ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. డిసెంబర్ ఐదున the Raja Saab movie ని రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో అనుకున్న టైం కి ఈ movie షూటింగ్ కంప్లీట్ చేసే బిజీలో ఉన్నారు టీం. ప్రభాస్ నటించిన ఫస్ట్ హారర్ movie కావడంతో అంచనాలైతే భారీగానే ఉన్నాయి. ఇక ఫౌజీ సినిమాని హను రాఘవపూడి తెరకెక్కిస్తున్నారు. రాజాసాబ్ సమ్మర్ లో రిలీజ్ చేయడం కుదిరితే ఫౌజీ సినిమాని డిసెంబర్ లో రిలీజ్ చేయాలి అని అనుకుంటున్నారు. అయితే రాజాసాబ్ షూటింగ్ ఆలస్యం అవడం వలన ఫౌజీ మరింత ఆలస్యం అవుతుంది. దీంతో ప్రభాస్ సినిమాల ప్లానింగ్ అంతా కూడా మారిపోయింది. రాజాసాబ్, ఫౌజీ ఎప్పుడు కంప్లీట్ అవుతాయా? సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో స్పిరిట్ movie ని పట్టాలెక్కించాలని వెయిట్ చేస్తున్నాడు డార్లింగ్ ప్రభాస్. త్వరలోనే స్పిరిట్ movie షూటింగ్ స్టార్ట్ చేసి ఫాస్ట్ గా కంప్లీట్ చేయడానికి సందీప్ పక్కా ప్లాన్ రెడీ చేశాడు. ఇక అసలు విషయానికి వస్తే ఆ మధ్య ప్రశాంత్ వర్మ చెప్పిన కథ నచ్చడంతో సినిమా చేస్తానని మాట ఇచ్చాడట ప్రభాస్. రాజాసాబ్, ఫౌజీ, స్పీడ్ కంప్లీట్ అయితే కల్కి టూ, సలార్ టూ చేయాలి. ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుచేత ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ ను ప్రస్తుతానికి పక్కన పెట్టాడని తెలిసింది. దీంతో ఇన్ని రోజులు ఈ సినిమా స్టార్ట్ చేయాలని వెయిట్ చేసిన ప్రశాంత్ వర్మ ఇప్పుడు వేరే ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టాడని తెలిసింది. ప్రభాస్ ఇప్పుడు ఫుల్ బిజీగా ఉండడంతో డేట్స్ కోసం ఎంతో ఓపికగా వెయిట్ చేయాలి. మరి ప్రభాస్ ప్రశాంత్ వర్మ కాంబో movie ఎప్పుడు పట్టాలెక్కుతుందో క్లారిటీ రావాలంటే ఇంకొన్ని డేస్ వెయిట్ చేయాల్సిందే.